Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని జువ్వలపాలెం గ్రామానికి వెళ్లే రోడ్డులో ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, సూళ్లూరుపేట జనసేన party incharge Uyyala Praveen, Telugu Desam party, Janasena party, B J P party నాయకులు, కార్యకర్తలు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు అని, ఈ కార్యక్రమాన్ని జన సైనికులు ఇంత ఘనంగా ఏర్పాటు చేయడం సంతోషించదగిన విషయమని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తున్నదని, నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన నాయకులు కొణిదెల పవన్ కళ్యాణ్ అని, అలాంటి నాయకుడు పూర్తి అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసి రాష్ట్రాన్ని అటు సంక్షేమంలోనూ ఇటు అభివృద్ధిలోనూ ముందుకు తీసుకెళ్తారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని వారు తెలియజేశారు.
నా సుబ్బారావు అన్న, సుబ్బారావు అన్న, అన్నా అన్న మననా చేతులు పెట్టద్దు.
రావడం జరిగింది. మరి అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నవల్ సుబ్రహ్మణ్యం గారు రావడం జరిగింది. మన విజయకులు మండల ప్రెసిడెంట్ మన శ్రీనివాస నాయుడు గారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మా సూళ్లూరుపేట నియోజకవర్గ మిత్రపక్షాల నాయకులు, జన సైనికులు, కార్యకర్తలందరి తరపున మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ స్థాపించారు. అప్పటి నుంచి పది ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు అయింది. ఆ పది సంవత్సరాల్లో ఆయనకి అధికారం లేకపోయినా జన సైనికుల కోసం నిలబడ్డారు, జనసేన పార్టీ కోసం నిలబడ్డారు, మన రాష్ట్ర ప్రజల కోసం నిలబడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. అలాగే ఆయన పర్సనల్ విషయాలు కూడా చాలా కమెంట్ చేశారు. అయినా కూడా ఆయన తగ్గకుండా, ఎక్కడ నిరాశ పడకుండా జనాల కోసం నిలబడి పోరాడి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు వచ్చిన ఎన్నికల్లో ఆయనకిచ్చిన ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు అలాగే రెండు ఎంపీ సీట్లు గెలిపించి ఆయన హండ్రెడ్ పర్సెంట్ విజయాన్ని సాధించి జనాలందరి కోసం ఆయన డిప్యూటీ సీఎం అయ్యి మనందరి ముందు నిలబడ్డారు. అలాగే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు ఆయన జనాలకి నేనున్నాను, చంద్రబాబు నాయుడు గారికి నేనున్నాను అని ముందుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ అందరి కోసం నిలబడి ఆయన గెలిచి ఇప్పుడు పెద్ద నాయకుడిగా నిలబడ్డారు. అలాగే మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ కోసం ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, నమ్ముతూ, ఇలాంటి పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారు ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.